మన తెలంగాణలో పాండవులు తిరిగిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. అందులో ఫేమస్లో ఒకటి ఈ పెద్దయ్య గుట్ట. అయితే పెద్దయ్య గుట్టకి ఈరోజు అయితే మేము వెళ్ళడం జరిగింది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వీడియోని పూర్తిగా చూడండి. ఈ పెద్దయ్య దేవుని గురించి మీకే తెలుస్తుంది. నేను మా ఫ్రెండ్స్ అయితే పోవడానికి రెడీ అయినాం పెద్ద దేవుని కాడికి. నేను పోవడైతే ఇదే మొదటిసారి పెద్ద దేవుని కాడికి. ముందుగా అయితే టాక్సీ మాట్లాడుకున్నాం పోవడానికి. 8 మంది అయితే పోయినాం. ఉదయం 7 గంటలకైతే జర్నీ స్టార్ట్ చేసినాం. ఇక్కడ నుంచి మొత్తం గుట్ట ఉంటుంది, అడవి ఉంటుంది కాబట్టి కావాల్సిన కట్టెలు, వంట సామాన్ ఏదన్నా ముందు తీసుకుపోవాలి, లేకపోతే మళ్ళీ కష్టం అవుతుంది. అందుకే ముందైతే రెడీ చేసి పెట్టుకున్నాం అన్నీ. మేక కోసం అయితే ఇక్కడికి వచ్చినాం. ఫస్ట్ పోయేటప్పుడు మేకనైతే తీసుకున్నాం. ఆ పెద్ద దేవుని కాడికి కోడి లేదా మేకనైతే తీసుకుపోవాలి, మొక్కాలి అక్కడ. జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. ఈ పెద్ద గుట్ట గురించి అయితే మొత్తం ఈ వీడియోలో చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా, చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. పెద్ద దేవుని దగ్గరనైతే వాటర్ దొరకడు చాలా కష్టం. అందుకే ముందైతే వాటర్ అయితే తీసుకుపోతున్నాం తాగడానికి. ఎవరైనా వెళ్తే మాత్రం పక్కా వాటర్ తీసుకుపోవాలి. అయితే ఒక చోట అయితే టీ తాగినాం, పొద్దున్న తాగలే కదా, అందుకే ఎనర్జీ కోసం అయితే తాగినాం. కొద్దిసేపు తర్వాత ధర్మపురి అయితే దాటినాం. ధర్మపురి దాటాక రాయపట్నం బ్రిడ్జ్ వస్తుంది, అక్కడికైతే వచ్చినాం. మీరు చూసేది కొత్త బ్రిడ్జ్. మేము వెళ్ళేదైతే పాత బ్రిడ్జ్ నుంచి పోతున్నాం. పాత బ్రిడ్జ్ నుంచి పోయి అక్కడ బండి ఆపుకొని స్నానం చేయాలి. ఈ పెద్ద గుడికాడి కోటలు పక్క గంగ స్నానం చేసి పోవాలి, అందుకే ఇక్కడ ఆగినాం. బ్రిడ్జ్ అయితే సూపర్ కట్టిర్రు, మస్తుంది లొకేషన్. ఎండ కూడా లేదు ఈరోజు. స్నానాలు అయితే అందరం చేసినాం, చాలా మంచిగా అనిపించింది ఇక్కడ.
ఏ చేపలకు వలలేసినవి ఉంటారు, లోపలికి వలలేసిర్రు.
గంగ స్నానం అయినాకనైతే టిఫిన్ చేసినాం. ఇది ఎక్కడంటే లక్షెట్టిపేట రూట్ దగ్గర టిఫిన్ అయితే చేసినాం. అక్కడ నడుచుడు బాగుంటుంది కాబట్టి కొద్దిగా టిఫిన్ తిన్నాం. తర్వాత మనకు దండపల్లి మండలం నుంచి రైట్ సైడ్ అయితే వెళ్ళాలి పెద్దయ్య గుట్టకి. ఇది ఎక్కడ ఉందంటే మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం మామిడపల్లి గ్రామంలో ఉన్నది ఈ పెద్దయ్య గుట్ట. మనం పోయే రూట్లో అయితే ఒక పెద్ద గిన్నెలు వస్తుంది, దాని నుంచి దాటి వెళ్ళాలి. ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళాక మామిడపల్లి గ్రామం వస్తుంది. ఊరైతే చాలా బాగుంది, ప్రశాంతంగా.
ఈ విలేజ్ కూడా రిసార్ట్ కూడా ఉంది. ఇక్కడ ఒకటి ఫొటోస్ దిగాలనుకుంటే ఎవరైనా దిగచ్చు. సూపర్ ఉంది లొకేషన్ మాత్రం. అది ఇంకా కొంత దూరం వచ్చాక ఇక దగ్గరికి వచ్చే కొద్దీ మనకు ఒక చెక్ పోస్ట్ ఉంది. ఇక్కడ చెక్ చేస్తారు. మనం టాక్సీకి మనీ కూడా పే చేయాలి, టికెట్ ఇస్తారు. అక్కడి నుంచి అది తీసుకుంటేనే అలౌ చేస్తారు లోపలికి. ఇక్కడ నుంచి అయితే రోడ్డు చాలా కష్టంగా ఉంటుంది, మొత్తం కంకరతోనే ఉంటుంది రోడ్డు. మెల్లగా వెళ్ళాలి. టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. లొకేషన్ మాత్రం చాలా బాగున్నాయి. వర్షాకాలంలో అయితే ఇంకా చాలా బాగుంటాయట. కానీ వర్షాకాలంలో అలో లేదు ఇక్కడికి రావడానికి. ఎందుకంటే ఈ సంవత్సరంలో ఈ పెద్దయ్య గుట్ట కాడికి భక్తులు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకే వస్తారు. మిగతా టైంలో ఎవరు రారు ఇక్కడికి. అందుకే ఇక్కడ మూసుంటుంది. మనం కొంచెం దూరం వెళ్ళిన తర్వాతనైతే అక్కడ గేట్ ఉంటుంది. ఆ గేట్ నుంచి రైట్ తీసుకోవాలి మళ్ళీ గుట్ట కాడికి పోవాలంటే. ఈ గేట్ ఓపెన్ ఉన్నప్పుడే భక్తులు రావాలి. ఎప్పుడైనా ఈ గేటు వేసి ఉందనుకో మనం అలో లేదన్నట్టు వెళ్ళడానికి. అందుకే ఇది ఓన్లీ ఆదివారం గురువారం మాత్రమే ఓపెన్ చేసి ఉంటుంది ఈ గేటు. ఫైనల్గా అయితే పెద్దయ్య గుట్ట కాడికి వచ్చినాం అనుకున్నాం. కానీ ఇది ఓన్లీ పార్కింగ్ ప్లేస్ అట. ఇక్కడ బండ్లు ఆగుతాయి. మళ్ళీ ఇక్కడ నుంచి 2 నుంచి 3 కిలోమీటర్లు కాలినడకనే నడాలన్నట. ఈ పార్కింగ్ ప్రదేశాన్ని గజ్జిబండ అని అంటారు. ఇక్కడనైతే ఇక బండి పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి నడుచుడే. చాలామంది వచ్చారు ఇవాళ ఆదివారం. ఇక గురువారం అయితే చాలామంది వస్తారట.
ఒకళ్ళు దిగిపోయి చూసిరా పోర్రి, ఉంటేనే జాగా పడిపోర్రి, లేకపోతే ఇంత జాగా కూడా పోతుంది. గిడ గిడ ఆగిన కానీ
ఇక్కడ నుంచి అయితే తొందరగా అయితే జాగా పట్టుకోవాలట, లేకపోతే ఆడ మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఆడ దొరుకుడు ప్లేసు మనకాడ కూర్చొని తినాలి కదా. అయితే సామాన్ మొత్తం ఇక్కడ నుంచి అయితే మోసుకపోవడే. ఏ కార్ రాదు, బైక్ రాదు, మొత్తం కాలినడకనే పోవాలి. దారి చాలా కష్టంగా ఉంటుంది అన్నారు. చూసుకుంటూ వెళ్ళాలి ముందుకు. ఏమైద్దో చూద్దాం, ముందుకైతే పోదాం మరి.
పాపం చాలా కష్టపడుతుంది.
ఆ? నువ్వు ఆల్రెడీ కష్టపడుతున్నావు కదా.
వెళ్ళే దారిలో అయితే చాలా పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. దారి చాలా కష్టంగా ఉన్నది. పెద్ద పెద్ద లోయలు దాటుకుంటూ వెళ్ళాలి. పోయిన కొద్దీ చాలా కష్టం అవుతుంది. మేము మాకైతే మొత్తం సామాన్ మోసుకుంటూ పోయేసరికి మస్తు దాహమైంది. అందుకే వాటర్ మాత్రం పక్కగా ఉంచుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక జెండా కట్టి ఉంది, ఏదో చిన్నగా రేకులేసి. ఇది ఎవరికైనా తెలిస్తే ఏంటిదో కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, కనుక్కుంటే ఎవరు చెప్పలేరు. ఫైనల్గా టెంపుల్ ఉన్న చోటుకైతే వచ్చినాం. చాలామంది వచ్చారు మాకంటే ముందే. అందుకే ముందైతే ప్లేస్ మా వాళ్ళు యాబట్టిరు ఫాస్ట్ పోయి, అందుకని దగ్గర దొరికింది ప్లేస్ అయితే మాకు. దేవుణ్ణి మొక్కచ్చి ఇక్కడనే అందరూ వండుకొని తింటారు. చూడండి ఎంతమంది వచ్చారు. ఇలా సండే ఇంకా తక్కువనే మంది వచ్చారట. వేరే వేరే అప్పుడైతే బాగా మంది వస్తారట.
సెంటర్లో ఉంటుంది. రెండు గుట్టల మధ్యలో ఇట్లా పోయి రైట్ తీసుకుంటుంటుంది.
ఎట్లా ఎక్కుతాడు దేవుడు? ఇట్నే గా గుట్ట మీద ఎక్కుతాడు.
గంటకెళ్ళి గిట్ల మీదికి ఎక్కుతున్నాడు గీడికి.
పట్టుకొచ్చిండు.
పెద్ద దేవుడు ఉన్న గుడి దగ్గరికి అయితే పోతున్నాం. నాకైతే మొదటిసారి చాలా మస్తు అనిపించింది. ఇక్కడ నుంచి అయితే ఈ గుడి చరిత్ర, ఇక్కడికి ఎందుకు వస్తారు, ఎవరెవరు వస్తారో క్లియర్గా చెప్తా, మొత్తం చూడండి నాకు తెలిసినంత వరకు అయితే. పాండవులు వనవాసం చేసిన టైంలో ఇక్కడికి వచ్చారట. అందులో ఒకరైన ధర్మరాజే పెద్ద దేవుడని అంటారు చాలామంది. తెలంగాణలో చాలామంది రైతులు ఇక్కడికి వస్తారు. పంటలు బాగా పండాలని, దేవుడు పంటల్ని కాపాడతాడని ప్రజల నమ్మకం. అందుకే ఇక్కడికి వచ్చి చాలామంది మొక్కుతారు పెద్ద దేవునికి. ఇక్కడికి వచ్చిన చాలామంది రైతులు పూజారి ఇచ్చిన సరువు తీసుకెళ్తారు. సరువు అంటే బండారి అని అర్థం. ఈ మన పూజారి గుట్ట మీదకి ఎక్కి బండారి తీసుకొచ్చి రైతులకు ఇస్తాడు. అది మనం తీసుకుపోయి ఊరి పొలాలలో ఏదైనా చెట్టు కడతారు. ఇది మనకు పంటల్ని కాపాడుతుంది అన్నట్టు. ఇక్కడ 100 నుంచి 150 మీటర్ల ఎత్తుగల ఒక గుట్ట ఉంది. ఈ గుట్టనైతే పూజారి 5 నుంచి 10 నిమిషాల లోపు ఎక్కుతాడు. పైకి ఎక్కి ఒక 3 సార్లు ఇరగోలు ఊపుతాడు. ఇరగోల అంటే వీరగోల అని అర్థం. దీన్ని పైకి ఎక్కి ఊపుతాడు.
గుడి లోపలికైతే వచ్చినాం. చాలామంది భక్తులు ఉన్నారు. వీడియో తీయడం చాలా కష్టం. కొంతమంది వీడియో తీయకూడదు అన్నారు, అయినా ట్రై చేసిన. ఈ పెద్ద దేవుని దర్శనం అయితే అయింది, చాలా మంచిగా అనిపించింది. అందరం కొబ్బరికాయలు కూడా కొట్టినాం. ఈ గుడిలో అల్లు బండలు కూడా ఉన్నాయి, విగ్రహాలే ఉంటాయి దేవుడు అంటే. చూడండి, మీకే అర్థమవుతుంది.
నేను చెప్పేది ఆడ ప్రశాంత్ ఉన్నాడు, మన పూజారి, ఆయన దగ్గర పోమని చెప్పు.
పూజారి ఎక్కే గుట్టిదే. చూడండి ఎంత స్ట్రేట్గా ఉందో. ఇది 100 నుంచి 150 మీటర్ల హైట్ ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో ఎక్కుతాడు దీన్ని. కేవలం 5 నుంచి 10 నిమిషాల్లో ఎక్కుతాడు ఈ గుట్ట. ఇక్కడ నుంచి చిన్నయ్య గుట్టకు కూడా సొరంగ మార్గం ఉందని చాలామంది అంటారు. లేడీస్ ఇక్కడికి చాలామంది రాకపోవట. గత 10 సంవత్సరాల నుండి అయితే వస్తుర్రట. పూజారి అయితే 2 గజ్జలు కాలికి కట్టుకొని పైకి ఎక్కుతారట గుట్ట. ఆ గుట్ట ఎక్కి దిగేసరికి ఒకటే కాలికి గజ్జ ఉంటుందట. ఇంకో గజ్జ మాత్రం మన టెంపుల్లో ఉంటుందట కిందికి వచ్చేసరికి. ఇక్కడ ప్రజలు చాలామంది అనుకున్నారు ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే పైకి ఎక్కి అక్కడ బండారి తెచ్చి పైనుంచి రైతులకు అదే ఇస్తారట బండారి. పైన ఇంతవరకు ఏముందన్నది ఎవరికి తెలియదట, ఓన్లీ ఆ పూజారికే తెలుసు. అదే మిస్టరీ ఇక్కడ. ఇక్కడికైతే చాలామంది భక్తులు, పిల్లలు పుట్టని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు చాలా వస్తారు. పవర్ఫుల్ అని అన్నారు ఈ టెంపుల్. ఏది కోరుకుంటే అది అయిద్దాట ఇక్కడ. అందుకే చాలా ఫేమస్ ఈ టెంపుల్. ఈ peddayya gutta చూడండి, లొకేషన్ ఎంత మంచిగా ఉందో. ఇక్కడ వాటర్ కూడా వారుతాయి. ఎంతమంది వస్తే అంత వాటర్ వారుతాయట. ఎక్కడి నుంచి పారుతాయి అన్నది వాటర్ తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, అంటా నాకు ఇప్పుడే
కూరనైతే మనోళ్ళు కొడుతుర్రు. ఇక కర్రీ వండాలి కదా, అందుకే మన ఫ్రెండ్స్ అయితే తొందర తొందరగా కొడుతుర్రు.
కొట్టనైతే కొట్టలేవు, వేసుకోండి. బండి స్టార్ట్ చేస్తే ఎక్కించుడే. ఎన్ని కిలోల మంది ఇప్పుడు మొత్తం మనం అది చెప్తా ఈసారి చేయొచ్చు కదా. ఒక హాఫ్ కిలో నూనె ప్యాకెట్ ఇప్పిన ఇప్పుడు ఎక్కడో 2.5 ఎక్కుతాడు.
ఎక్కుతాడు. ఏ పీక పెడతాడు దేవుడు.
ఏడా మసాలా పట్టాను.
ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే ఇక్కడ బండ కిందికి వెళ్ళి వాటర్ వస్తున్నాయి. ఇవి ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి అని తెలియదు. ఈ వాటరు తాగితే చాలా మంచిది అన్నారు. ఏం హెల్త్ ఇష్యూస్ ఉన్నా కొంచెం సాల్వ్ అవుతాయట, మన ఆరోగ్యపరంగా మంచిగా ఉంటుంది అన్న వాళ్ళే మేము కూడా కొన్ని వాటర్ తాగినాం. నీళ్ళు చాలా బాగున్నాయి నిజంగానే.
తొందర మీద పడమని.
మొత్తానికైతే వంటలు అయితే అయినాయి. ఇక తినడానికి రెడీ అయినాం. మొత్తం అందరం కూర్చున్నాం. 1 అవుతుంది, తొందర తొందరగా తినాలి ఇక దేవుడు వస్తుంది అన్నారు. పూజారి గుట్ట పైకి ఎక్కుతారు, అందుకే తొందరగా తిన్నాం. ఇక
హాయ్ ఫ్రెండ్స్, పెద్ద ఫ్రెండ్స్, మేము తింటున్నాం ఫ్రెండ్స్.
తినరా చందు, తినాలే మంచిగా.
తిన్నాక వెంటనే టెంపుల్ కాడికి అయితే పోయినాం, గుడి దగ్గరికి. మన పూజారి రెడీ అవుతుండు గుట్ట ఎక్కడానికి. ఇక పోయినాం. మీకు పూర్తిగా చూడండి వీడియో, ఇప్పటి నుంచి అయితే క్లియర్గా అర్థమైంది నేను చెప్పింది అంత ఏంటిది అన్నది. మిస్ కాకుర్రి. ఇప్పుడే మొదలవుతుంది గుట్టెక్కుడిగా. 2 అవుతుంది. చూడండి చాలామంది వచ్చారు భక్తులు అయితే. ఈ గుట్ట ఎక్కేటప్పుడు చాలా ఎంకరేజ్ చేసారు దేవుణ్ణి పూజారి పైకి ఎక్కేటప్పుడు. మొత్తానికైతే వీడియో స్కిప్ చేయకుండా ఇక్కడ నుంచి చూడర్రి, మెయిన్ ఇదే. ఇక్కడ నుంచి క్లియర్గా చూపెడతా ఎలా ఎక్కుతాడు అది అన్నది. ఆ దేవుడు వచ్చి మన ఇరగల బట్టి కొడతాడు కిందికి దిగేటప్పుడు. కొడితే మనం అనుకునే జరుగుతాయని ఇక్కడ నమ్మకం.
పడుతుండే, ఎక్కుతుండే అది. అక్కడ అక్కడ ఈ మన చూటావు కనబడుతా. ఈ పొడి చెట్టు ఉందా? ఆగురా, నీ చూపిస్తావు మన సూటి మీద మెల్ల రావురా షార్ట్ కనబడ్డా సూటే ఈ చెట్టు మీద. ఆడ.
ఓపెన్ కాడ బండ కింద, పెద్ద బండ కింద మరొత్తాను కిందికి వస్తాను ఇక.
మొత్తం మనకు కొంచెం సగం రాగానే గజ సౌండ్ వస్తాయి, గజ సౌండ్ వస్తాయి మనకు.
అంత బలము అన్ని అరిగొరకలు తెస్తున్నాడు. అయితే అరిగొరకలు పట్టుకొని వచ్చి కొండ వినికెళ్ళి జొన్న కంకి పట్టుకొని వచ్చి.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి మధు, కట్ చేయి.
మొత్తానికైతే విజయవంతంగా కంప్లీట్ అయింది ఈ పెద్దయ్య గుట్ట దర్శనం. ఇక అందరైతే ఇంటికి పోతుర్రు, మేము కూడా ఇంటికి పోవడానికి ఇక బయలుదేరినాం. చీకటి పడేదాకా ఉండద్దు ఇక్కడ, ఎందుకంటే జంతువులు వస్తాయని అందరు అంటుర్రు, అందుకే తొందరగా పంపిస్తుర్రు అందరినీ. ఇక మేము కూడా ఇంటికి పోవడానికి అయితే బయలుదేరినాం. వచ్చేటప్పుడు ఈ సామాన్లు బాగా బరువు ఉండడం వల్ల వాటర్ అవి వీడియో తీసుడు ఇబ్బంది అయింది. ఇప్పుడు పోయేటప్పుడు దారి క్లియర్గా చూపిస్తా చూడండి ఎలా ఉంటుంది అన్నది. ఫైనల్గా వీడియో చూసిన అందరికీ thanks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకుర్రి. చూడండి లాస్ట్ దాకా దారి ఎలా ఉంటుంది అన్నది.
మీరు మీరే రాని
దాన్ని
ఎండాకాలంలో నీళ్ళు ఉన్నాయంటే సత్యం.
20-30 మంది ఉన్నారు.
నీకు తెలుసా బాబాయ్?
బాబాయ్, మన అట్టి పొలం నడితే చిన్న దెబ్బలు తాకుతాయి, ఎన్ని బండలు ఉన్నాయి, ఒక్క దెబ్బ తాకుతుంది కదా.
దేవుని మా అంతే ఇక.
మళ్ళీ తాగి ఉంటారు అందరూ.
నడిచి నడిచి బండలు ఉన్న పడిపోయినాయి ఇక్కడ.
ఇప్పుడు నడిచి ఇక బండలు.
మరి.
సల్ల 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 సల్ల.
ఏ పెద్ద ఆజా ఆజా. హాయ్ ఫ్రెండ్స్, peddayya gutta highlight ఉంది ఫ్రెండ్స్,
complete సక్సెస్
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.
ఇందుకైతే వచ్చినాం. ఇక పెట్టు సెటి అలా అత్తురా దిగ.
అదేముందిరా
అది
ఏ తాళం
హరీష్ ఎట్లుంది ఫస్ట్ టైం కానీ?
తాళం
కొంచెం షాపి.
చూసుకుంటున్నా అత్తలు నాకు
హాయ్ ఫ్రెండ్స్, peddayya gutta అంటే పెద్దయ్య గుట్టనే, అంత ఈజీ ఏం కాదు, హైలైట్ ఉంది.
వచ్చేటోళ్ళు ప్రిపేర్ అయ్యి రావాలి.
ప్రిపేర్ అయ్యి ఫుల్ స్టెమినా తోటి రావాలి.
వాటర్
వాటర్ అయితే ముఖ్యంగా తెచ్చుకోవాలి.
వాటర్ 100%, కట్టెలు కూడా ఇంపార్టెంట్. జంగల్లో మొత్తం పచ్చి కట్టెలు ఉన్నాయి, మేము కట్టె మిషన్లకి వెళ్ళి తెచ్చుకున్నాం, బుక్ అవుతుంది.
దొరుకుతాయి అని చెప్పి అల్లేరా
ఏంది ఇక అన్న అలా వెనకకి
రాజేందర్ ముంగట ఎక్కుతారా అటుగా?
ముంగటి సీట్.
ముంగట సీటేనా? ఫిక్స్ చేసుకున్నావు కథం.
బందరి.